హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు బీటీ రోడ్ కానుకొని ఒక ముప్పై గుంటల సైట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్ తోటి, బ్యాక్ సైడ్ కెనాల్ రోడ్ తోటి చాలా బాగుంటుంది సైట్ మాత్రం. ఈ సైట్ వచ్చేసి ఇదే ఇట్లా మొత్తం కడీలేసి ఉంటుంది. ఇట్లా స్ట్రేట్ అక్కడి వరకు కడీలు, మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా కడీలు ఉన్నాయి. ఇట్లా మొత్తం ఇది ముప్పై గుంటల సైట్ అండి. మన కోళ్ళ ఫాండ్రీ కోళ్ళ ఫౌండరీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈస్ట్ వెస్ట్ మనకు బ్యాక్ సైడ్ కూడా దారి ఉంటుంది, కెనాల్ దారి. ముందు సైడ్ బీటీ రోడ్ ఉంటుంది. మనకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ముప్పై గుంటలు ఇది. గెస్ట్ హౌస్ పర్పస్, ఏదో తోట పర్పస్లో కానీ కోళ్ళ ఫౌండరీకి కానీ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ముప్పై గుంటలు, ఒక గుంట ధర వచ్చేసి ఒక లక్ష రూపాయలు చెప్తున్నారు. పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. మనకి ఇది లొకేషన్ పరంగా జనగామ జిల్లా కిందకు వస్తుంది. జనగామ జిల్లా నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇక్కడ ముందు మండల్ టౌన్ ఉంటుంది. ఆ మండల్ టౌన్ నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి బరాబర్ వంద కిలోమీటర్ల దూరంలో మాత్రం ఈ సైట్ ఉంటుందండి. బీటీ రోడ్ కానుకొనే ఉంటుంది. మంచి డైమెన్షన్ తోటి మంచి లొకేషన్లో ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు, సైట్ విజిట్ చేద్దాం అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.